హాయ్ అండి, నేను హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. మీరు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. మీరు బాగుంటే మేము బాగుంటాం. చూడండి నన్ను ఎక్కిరిస్తుంది పక్కన చేరి. చెప్పొచ్చు కదా, ఎక్కిరిస్తా ఉంది, చిన్నగా ఎక్కిరిస్తుంది వినపడకుండా. ఈరోజు అయితే మేము పిక్నిక్ వచ్చామండి. పిక్నిక్ ఎక్కడ ఏంటి అనేది మీకు చూపిస్తాము. అందరూ ఎక్కడ పోయి ఎక్కడికెక్కడికో పోతారు, కానీ మేమైతే వెరైటీ ప్లేస్కి అయితే వచ్చాము పిక్నిక్కి. ప్లస్ వనభోజనాలు. అంటే వనభోజనాలు అంటే ఏంది, మనం బయటకు వచ్చినప్పుడు
వన భోజనాలు కాదు, వన భజనాలు.
అవును, వన భజనాలు.
ఇది గుర్తుపెట్టుకోండి ఎందుకు చెప్పాను అనేది.
వన భోజనాలు కాదండి, వన భజనాలు.
వన భజనాలు.
అదైతే ఇప్పుడు ఉందండి ఆ ప్రోగ్రామ్. ముందు మా తమ్ముడు ఏమంటున్నాడు అంటే, ముందు కానీ భజనాలకి భజనాలకి అంటున్నాడు వాడు.
నా ప్రాణం అంతా ఆడే ఉంది,
వాడు ప్రాణం అంతా ఆడే ఉందంట. అదేంటనేది
ఎక్కడికి వచ్చాను తెలియదు కదా. ఇప్పుడు నేను మా అక్కని చూపిస్తాను, మీకు అర్థమైపోద్ది ఎక్కడికి వచ్చామనేది. మీరు ఆల్రెడీ బ్యాక్గ్రౌండ్ చూస్తే అర్థమైపోతూ ఉంటుంది. చూడండి, నాకు తెలిసి ఈ ప్రపంచంలో ఎవ్వరు పోరు మనం పోయినా. ఈ
ఇది సాప ఎక్కడ వేసుకుంటాం తెలుసా? దరా
మా అమ్మ భయపడిపోతుంది, ఏంది ఏడేస్తా,
వేసుకుందావా సాప?
ఫస్ట్ నువ్వే పడుకోవాలా లేకపోతే కూర్చోవాలా.
కాదు, ఏదే ఏంది నువ్వు చెప్పింది?
వన భజనలు
వనభజ్జే. ఆ వనభజనాలు అక్కడ చేసుకుంటావా? ఏం వేస్తున్నావు అయితే?
ఇక్కడ చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు.
అందరూ బయటికి వెళ్ళి చేసుకుందాం మనం.
ఆహా, ఫస్ట్ నువ్వు కూర్చోవాలి దాంట్లో, తర్వాత మేము కూర్చుంటాం.
నేను ఎందుకు కూర్చుంటా?
నువ్వే కదా కాస్తున్నా. చూసారా, ఆడ పడితే ఆడ సాపలు వేసేస్తుంది మా అక్క.
కూర్చో మమ్మీ.
వేసేసింది, ఏందో తెస్తుంది. ఏందక్కదా
భజనాలు భజనాలు
భజనాలా? నాకు తెలిసి ఈ ప్రపంచంలో ఎవ్వరు రారు ఇలాంటి పిక్నిక్కి. చూసారా ప్లేస్, చూసారా? చూడండి ప్లేస్. సాప వేసుకొని నీట్గా కూర్చొని ఏందో మా అక్క స్టార్ట్ చేస్తుంది.
అందంగా ఉన్నాయి.
ఏం చేస్తున్నావు ఏంది?
చూపిస్తా.
ఏందో బాక్సులు ఉన్నాయి, ప్లేట్లు.
అందరికి ఏం చేస్తుంటారు.
నువ్వు అనుకోకటి అనుకోవాలా, ఇంకెవరు అనుకోరు.
ఇంకా అక్కడికి వెళ్ళు.
అంత పని అయిపోయింది, తెచ్చేదాకే.
అయిపోయి అంతే.
ఇక్కడ పని చేస్తా ఉంటే చూడండి హాండ్ర కొడుతుంది, అదిగో ట్రైన్ వస్తా
వాళ్ళకి భయం లేదండి, ఏం చేద్దాం చెప్పండి.
చూడండి. ట్రైన్ కనిపించిందా? ట్రైన్ అదండి ఇంకో గూడ్సు, కానీ ఇక్కడ కాదులేండి, పక్కన వెళ్తుంది అది. ఆ పక్కన ప్లాట్ఫామ్ నెంబర్ 2లో వెళ్తుంది.
రండి రండి రండి, మీకు కూడా పెడతాం.
అమ్మా ఏంది అసలు చూపి.
టట్టటాయ్.
వావ్, అంత లేదండి, నేనే ఎరగడ్లో పెట్టింది, ఏదో వీడియో కోసం అట్టన్నా అంతే.
మమ్మీ అంతా నాకు
చూడండి మిరపకాయ బజ్జీ
బజ్జీ, మిరపకాయ బజ్జీ, అరటికాయ బజ్జీ, ఆనియన్ బజ్జీ.
పా అల్లాడింది. ఏమమ్మే బజ్జీలు అల్లాడిల్లా? మా అమ్మ నువ్వే కదా చేసింది బజ్జీలా? మమ్మీ నువ్వే కదా బజ్జీలు చేసిందా?
అదిగో.
అబ్బా. నిజం మాట్లాడుకుందాం, ఎవరు చేసిందా?
నేనే.
అబ్బా ఇప్పుడు నిద్రలేసి నువ్వు నిద్రలేసి షేర్ కట్టుకొని వచ్చింది. ఇంకేంది అక్క ఇంకేమన్నా?
నిద్రపోతుంది. French fries.
Wow, ఇది ఏమనాలా చిత్తు ఏందయ్యా
ఏంది భయ్యా?
French fries
అవన్నీ తినేస్తావు కదా, తినేమంటే నువ్వు తినేస్తలా?
ఇస్తే అవన్నీ తినేస్తుందండి, ఇష్టం బాగా.
హలో ఆ దబరెట్టి.
ఆహా,
ఆ సర్లే ట్రైను, సరే చూసుకో నువ్వు.
ఎక్స్ప్రెస్ చూడు.
ఇవి ఫ్రెంచ్ ఫ్రైస్, దీంట్లోకి మయోనీస్, టమాటా సాసు.
బబ్బబ్బా కానీ ఎయ్ వీడియో కూడా ఆపేసి నేను తినేస్తా ముందు, తర్వాత చూసుకుంటా. అబ్బా అది నాది పెద్దయి మిరపకాయ బజ్జీలు వీళ్ళు తినరు, నేను తింటా.
ఇదే మిరపకాయ బజ్జీ అండి. మిరపకాయ బజ్జీ వాడికే.
మనం వీళ్ళంతా అరటికాయ బజ్జీలు,
ఇదేంటో తెలుసా?
ఆనియన్ బజ్జీ అంటారు దాన్ని.
ఆనియన్ బజ్జీ. చిన్న ఆనియన్ ఇంక బజ్జీ. ఇదిగోండి, ఇది మరీ అన్యాయం.
బుజ్జి ఆనియన్ బజ్జీ.
నాకు ఆనియన్ వద్దు, ఉప్పు కారం ఉండేది కావాలి.
అలాగా ఇక కావాలా తిను. నీ మిరపకాయ బజ్జీలు అవి.
అయితే అరటికాయ తీసేయి అన్నా, ఇంకా అన్నం తినవల్ల రాత్రికా?
ఆహా, అంతే.
ఇదే అన్నమా? ఫ్రెంచ్ ఫ్రైస్ అండి. ఇప్పుడు మీకు ఒకటి చెప్తా, సేమ్ మా అక్క రెస్టారెంట్లో ఎలా చేస్తారు అలానే చేస్తుంది. చూడండి ఎలా ఉంటుంది,
మమ్మీ మమ్మీ నాకు కొంచెం ఎక్కువే మమ్మీ.
మా పాపకి ఎక్కువ వేయాలని చూసారా?
చూడండి ఎలా ఉంటుంది, సేమ్ అలానే చేసిద్ది. ఎట్ట చేసిద్దో కానీ ఏందో జరుగుతుందాడా, ఏం భూకంపం వచ్చింది ఏందా పూర్ణాయన, ఆ గూడ్స్ కదలుతుంది.
కాదు, అక్కడి నుంచి వస్తే ఇక్కడి నుంచి ఇట్లా ఇట్లా ఇట్లా.
ఇదండి ఫ్రెంచ్ ఫ్రైస్ వేస్తా ఉంది
ఏందో అయింది, ఆగిపోయింది.
అందరికీ.
అందరికి వేసేసా
చూడండి ఒకసారి,
మొత్తం.
టమోటా సాసు, మయోనీస్.
ఈ రెండు ప్లేట్లు మా మమ్మీది, ఇది నాది. వాళ్ళిద్దరికి సాస్ ఇప్పుడే వద్దంట, మళ్ళీ వేసుకుంటారంట.
మేము మళ్ళీ తింటాం, ఆస్వాదిస్తూ తింటాం. బా కానీ ఇంకా స్టార్ట్ చేయండి.
మేమిద్దరం మాత్రం వేసేసుకున్నాం. మా మమ్మీకి మయోనీస్ నచ్చదు, అందుకని మయోనీస్ వేయలే. ఇది మా మమ్మీది.
బా సరిగ్గా ఉంది అసలు.
ఇదమ్మా.
హాయ్, మీకు మీకోసం
మీకు కూడా.
సరే.
మీకోసం తినండి.
ఓకే ఓకే, నువ్వు తిను.
ఏం చేస్తున్నావు మమ్మీ?
వివాహ భోజనంబు ఎంతైనా వంటకంబు.
ఎంతైన వంటకము.
కింద కూర్చోమా, ప్రశాంతంగా కూర్చొని తింటావు.
కింద కూర్చో, కనబడట్లా నువ్వు.
ఏ నీకు లేదా? అయ్యో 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 అయ్యో
అంత పెద్ద మనిషిని మర్చిపోతే అట్టా?
మర్చిపోయాను.
ఏదో సినిమాలు అంటల్లా, నేను కనిపించలేదు నన్ను మర్చిపోయారు అన్నట్టు. ఎట్లా ఉంది? ఎట్లా ఉంది మా?
సూపర్.
సూపర్ ఉందిరా.
బాగుందా తల్లి? ఎట్లా ఉందా?
దగ్గరికి రా చెప్తా.
ఎట్లా ఉందా?
బాగుంది.
మామూలుగా మేము బజ్జీలు తినమండి, ఎందుకంటే ఆయిల్ ఎక్కువగా లాగేస్తుంది అని చెప్పి ఎప్పుడు తినము. నాకు తెలిసి ఒక 2 years అయిపోతుంది మేము తిని కూడా. ఈరోజు ఏంటంటే ఆయిల్ లేకుండా కాల్చాను అనమాట. చూసారా, ఆయిలే లేదు, దానివల్ల తింటున్నాం అనమాట.
బాగుందండి. చూడండి, ఎర్రగడ్డలు మిర్చి పెట్టి వేరే.
తిను. బాగుందా?
సూపర్.
సూపర్.
నువ్వు రా తిందు.
తింటా తింటా, మీరు తినండి. మా అక్క మాత్రం ఏదైనా కానీ ఆస్వాదిస్తా తింటుంది తినే కాడికి. కానివ్వండి కానివ్వండి కానివ్వండి, ట్రైన్ వస్తుంది. ట్రైన్ వచ్చి చాలా అయింది.
French fries
French fries
అయిపోతున్నాయి.
ఉన్నాయి, అయిపోయినా అయిపోయినా ఉన్నాయి.
ఫ్రెంచ్ ఫ్రైస్ ఉన్నాయి, తిందును ఉన్నాయి.
మీకు ఇందాక నేను వనభజనాలని ఎందుకన్నాను, ఎందుకంటే దీనికోసం, బజ్జీల కోసం వనభజనాలు అన్నాను.
బజ్జీ బజ్జీ వల్ల.
చూసారా, ఇలాంటి క్లైమేట్లో చల్లగా ఉంది సాయంత్రం. ఈ ప్లేస్ ఎక్కడో చెప్పలేదు కదా ఇంతకీ. ఈ ప్లేస్ చెప్పేసేదా వీళ్ళకి? మీకు చెప్తానండి. ఈ ప్లేస్ ఏంటంటే చూసారా, రైల్వే స్టేషన్ ఇది. ఇది మా ఇంటి దగ్గర వేదాయపాలెం రైల్వే స్టేషన్. మీకు ఆల్రెడీ కొన్ని వీడియోస్లో చూసుంటారు. ఇది ప్లాట్ఫామ్ నెంబర్ 3. ఇది అది 2, దాని పక్కన ఇంకొకటి ఉంటుంది, అది 1. వేదాయపాలెం రైల్వే స్టేషను కొత్తగా వేశారు, మూడో పట్టా ఇది. భలే ఉంటుందండి ఈ ప్లేస్ మాత్రం. ప్రశాంతంగా ఇక్కడికి వచ్చి హ్యాపీగా కాసేపు రెస్ట్ తీసుకొని పోతూ ఉంటారు ఇటు సైడ్ ఉన్న వాళ్ళు. అందుకోసం వచ్చాము ప్రశాంతంగా అలాగా. అదిగోండి అది ఎక్కాల, అదొకటే టాస్క్ వచ్చింది. మా అమ్మ అదంతా ఎక్కి పాపము దిగలేకపోయింది.
ఇప్పుడు వెళ్ళి నేను కూడా తినేస్తానండి. మా వాళ్ళు తింటా ఉన్నారు, బిజీగా ఉన్నారు. నేను తింటున్నాను. చూడండి అసలు ఎలా ఉందో, భలే ఉంది. ఈ ఎర్రగడ్డలు నేనే పెట్టా కష్టపడి, మా అక్క ఏం చేయలే, ఇది తయారు చేసింది అంతే. ఇది నేను పెట్టా కష్టపడి ఎర్రగడ్డలు.
అవును.
తినేస్తాను. ఇట్టే వస్తుంది అనుకున్నాను ట్రైను, కానీ చూడండి ఇటు కూడా వస్తుంది ట్రైను. సడన్గా వస్తుంది. ఇటు రావాల్సిన ట్రైన్ ఇటు కూడా వస్తుంది. విచిత్రంగా ఉంది అది. చూడండి గూడ్స్ మామూలుగా ఇటు వస్తుంది అనుకుంటాం, అలాంటిది ఇటు వస్తుంది. స్లోగా వస్తుంది, ఆపుకుంటున్నట్టు. మెల్లగా పాములాగా వస్తూ ఉంది, మెల్లగా పాములాగా వస్తుంది చిన్నగా. చూడండి, లెక్క ప్రకారం రావాల్సింది ఇటు, కానీ ఇది ఇటు సైడ్ వస్తుంది.
గూడ్స్ గూడ్స్
అందరు సైడ్కి వెళ్ళున్నారు, అక్కడ వాకింగ్ చేసే వాళ్ళంతా. చూసారా, ఎవరైనా రైల్వే స్టేషన్కి వనభోజనాలకు వస్తారా? మేము తప్పక ఎవరు రారేమో నాకు తెలిసి. వెళ్ళిపోయింది, లాస్ట్కి వచ్చింది చూడండి, వెళ్ళిపోయింది, అంతా వెళ్ళిపోయింది. మా పాప బాయ్ చెప్తుంది, మీరేనా చెప్పింది? బాయ్ చెప్తున్నారు. ఎట్ట తింటుందో చూపి, మేము ప్లేట్ చూపి. చూడండి ఎంత నీట్గా తిన్నాదో
సాసు అన్న కూరలాగా వేసుకొని తిన్నారు సాసుని.
చూపి, చేయి చూపి, చేయి చూపి, అది చూడు.
చేయండి చూపి
అబ్బా బా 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 అయిపోయింది మొత్తానికి, తినేసాము, ఫినిష్.
లబ్బిని తినేసాం ప్రశాంతంగా.
ఇద్దాం ప్లేట్లు.
ప్లేట్లు కూడా కడిగి పెట్టేసాం.
ఎడేమో ట్రైన్ వచ్చింది ఇప్పుడే.
అదిగో నాకేసి చూపిస్తుంది చూడండి నీట్గా.
పర్లేదు, అది ఆడ కుక్క, నా కుక్కకి చెప్పు పోయి. ఇప్పుడే ట్రైన్ ఒకటి వచ్చింది, ఆడ కనపడట్లేదు, చీకటి పడతా ఉంది, లైట్గా ఉంది వెళ్తురి.
చీకటి పడిపోయింది.
ఇంకోటి వచ్చి ఇటు ఇందా నుంచి హాండ్ర కొడతా ఉంది, ఇటు కూడా వస్తుందేమో ట్రైను. ఇందాక మీరు చూసారు కదా ఇటు సైడ్ నుంచి, ఇటు చూసారు కదా, ఇటు కాకుండా ఇటు కూడా వస్తుంది ఇప్పుడు. దాన్ని మా అమ్మ అయిపోయి ఇప్పుడే నీళ్ళు తాగుతుంది.
వాటర్.
వాళ్ళ ప్లేసా నీకోసమే రావటం, నువ్వు చూడలేదనే, మా అమ్మ చూడలేదనే మెయిన్ ఇక్కడికి రావటము.
అమ్మమ్మ చూడలేదు,
ప్రశాంతంగా అట్లా వచ్చి కాసేపు కూర్చుందామని పెద్ద టాస్క్ చేసుకొని మరీ, అదిగోండి అది కనిపిస్తుంది, దాన్ని ఎక్కించుకొని వచ్చాం.
కూర్చుందాం.
అదండి యూనిట్.
అమ్మో 2 హానర్లు వాళ్ళు సిగ్నల్ ఇచ్చుకొని బయలుదేరుతారు. ఇగో వస్తాను చూసారా, ట్రైన్ కాదండి అదే రిపేర్ చేసేది ఏదో. అమ్మో సౌండ్ చూడు ఎంత ఉంది సౌండ్ చూసా ఎట్టుందా. రిపేర్ చేసేది అదేదో వర్కింగ్ పర్పస్.
నెల్లూరు నుంచి వచ్చినట్టు.
నెల్లూరు ఇదేమా?
నెల్లూరు ఇదే అండి. చూడండి భలే ఉందా ఆమె, భలే ఉంది, వెరైటీగా ఉంది.
అయిపోయిందండి మొత్తానికైతే, అంతా తినేసాము, అంతా అయిపోయింది. ట్రైన్ ఉందండి, వినపడదు అందుకే అరుస్తున్నాను.
ట్రైన్ ఉంది.
చూడండి సంచి మా అక్క నాంపల్లి స్టేషన్ కాడ
సంచి చాప అన్ని పెట్టేసుకున్నా. రావాలింగో
కరెక్ట్గా సెట్ అవుద్ది. నాంపల్లి స్టేషన్ కాడ, ఇది నాంపల్లి కాదు నెల్లూరు.
నెల్లూరు వేదపాలెం స్టేషన్ కాడా రావాలింగో.
వేదాయపల్లి స్టేషన్ కాడ.
అయిపోయింది మొత్తానికి. ఏమ్మా వెళ్దాం ఇంటికా? బాగుందా?
బాగుంది.
పిక్నిక్ పిక్నిక్
బాగుందా? పిక్నిక్ పిక్నిక్ ఎట్టుందా?
బాగుంది.
రైల్వే స్టేషన్ కూడా బాగుందా?
చీకటి అయిపోయిందండి, చాలా చీకటి అయిపోయింది. మీకు ఫోన్లో అటు కనిపిస్తుంది, చాలా చీకటిగా ఉంది, చీకటి అయిపోయింది.
చీకటి అయిపోయింది, అందుకే ఇంకా బయలుదేరేస్తున్నాం ఇంకా ఇంటికి.
Okay, bye bye.
ఓకేనా?